వరంగల్ బట్టల బజార్లోని శ్రీ బాలానగర్ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మహేష్ బాబు ఫ్యాన్స్ యువసేన, ఫ్రెండ్స్ యూనిట్, శబరిమల అయ్యప్ప సేవా సమాజం, వాసవి క్లబ్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ పోతన వారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆంగ్ల నూతన క్యాలెండర్ను ఇరవై ఎనిమిదవ డివిజన్ కార్పొరేటర్ గందె కల్పన నవీన్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన చైర్మన్ పరశురాం శ్రీనివాస ఆచార్యులు, గందె గోవిందరాజులు, గందె నవీన్, రమ్యకృష్ణమూర్తి, రాజమల్లన్న, శ్రీకాంత్, కోక చలపతిరావు, రవి, అక్కినపల్లి శ్రీనివాసులు, కిరణ్, ప్రశాంత్, రాము, పద్మ, వసుంధర, ఉష, శోభారాణి, కవిత, లక్ష్మి, ఇరవై ఎనిమిదవ డివిజన్లోని అయ్యప్ప భక్తులు తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణం. ఈరోజు ఫ్రెండ్స్ యూనిట్ సంబంధించిన లయన్స్ క్లబ్, వాసవి క్లబ్ కు సంబంధించినటువంటి నూతన సంవత్సర క్యాలెండరు వెంకటేశ్వర స్వామి ఫోటో ఉన్నది. ఈరోజు ట్వంటీ ఎయిట్ డివిజన్ కార్పొరేటర్ గందే కల్పన గారితో, అలాగే ఆ, ఈ వెంకటేశ్వర బాలానగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ పరాశరం శ్రీనివాస్ గారితో, గందె గోవిందరాజు గారితో ఇది రిలీజ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఈ క్యాలెండర్ పంపిణీ చేయడం జరుగుతుంది. మీ అందరికీ ధన్యవాదాలు.